పెరుగుతున్న టెక్నాలజీని సైబర్ నేరగాళ్లు తమదైన శైలిలో ఉపయోగించుకుంటున్నారు. రోజుకో కొత్త ఎత్తుగడతో ప్రజలను మోసం చేసి అడ్డంగా దోచుకోవడమే కాకుండా అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ఇప్పటి వరకు అన్నోన్ కాల్స్, వాట్సాప్ మెసేజెస్, వివిధ రకాల అట్రాక్టివ్ లింక్స్తో మోసం చేసిన సైబర్ కేటుగాళ్లు ఇప్పుడు మరో కొత్త రకం స్కామ్కు తెరలేపారు. ఈ నయా స్కామ్ను గుర్తించిన కేరళ పోలీసులు ప్రజలకు అలర్ట్ జారీ చేశారు. వాట్సాప్లో వచ్చిన ఫోటోలను తెరవటం వల్ల మీ ఫోన్లు హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందని, తెలియని నెంబర్ల నుంచి వచ్చిన ఫోటోలు లేదా వీడియోలను డౌన్లోడ్ చేయటం కానీ వాటిని ఓపెన్ చేసే ప్రయత్నం కానీ చేయొద్దని హెచ్చరించారు. అంతేకాదు, మీకు తెలియకుండా అలాంటి వీడియోలు, ఫోటోలు డౌన్లోడ్ కాకుండా మీ ఫోన్లో ఆటో డౌన్లోడ్ ఆప్షన్ ఆఫ్ చేస్తే మంచిదని సూచించారు. ఈ మేరకు కేరళ పోలీసులు ఫేస్బుక్లో ఓ పోస్టు చేశారు. పోలీసుల పోస్టు ప్రకారం ఈ స్కామ్ వెనుక ఉన్న టెక్నాలజీ పేరు స్టెనోగ్రఫీ. దీని సహాయంతో హానికరమైన కోడ్ను చిత్రాలలో దాచి ఉంచుతారు. ముఖ్యంగా LSB stenography అనే విధానంలో డేటా చిత్రంలోని తక్కువ ముఖ్యమైన పిక్సెల్స్లో కప్పివేస్తారు. మీరు చూసే ఫోటో సాధారణంగా కనిపించినా తెరవగానే మాల్వేర్ యాక్టివ్ అవుతుంది. అప్పుడు మీ ఫోన్లోని పాస్వర్డ్లు, బ్యాంకింగ్ యాప్లు, ఓటీపీలు అన్నీ నేరస్తుల చేతుల్లోకి వెంటనే వెళ్ళిపోతాయి. ఇప్పటి వరకు మనకు తెలిసిన సైబర్ మోసాలు లింక్ క్లిక్ చేయడం ద్వారా జరిగినవే తెలుసు. ఇది అంతకు మించిన మోసం. ఇక్కడ లింక్ అవసరం లేదు, లాగిన్ అవసరం లేదు. పంపిన ఫోటో ఓపెన్ చేస్తే చాలు. మాల్వేర్ అంతర్గతంగా పనిచేస్తూ అనుమతులు లేకుండానే అప్లికేషన్లకు యాక్సెస్ తీసుకుంటుంది. కొన్ని సందర్భాల్లో నేరస్తులు బాధితుడి ఫోన్ను రిమోట్గా కూడా నియంత్రించగలరు. ఈ స్కామ్ బారిన పడకుండా ఉండాలంటే అపరిచిత నంబర్ల నుంచి వచ్చిన ఫోటోలు క్లిక్ చేయడం కానీ డౌన్లోడ్ కానీ చేయవద్దు. ఎంత ఇన్నోసెంట్గా వచ్చిన మెసేజ్ అయినా సరే అపరిచిత వ్యక్తులు పంపిన ఫోటోలను ఓపెన్ చేయవద్దు. ఒకరు తప్పిపోయారు, పెళ్లి ఫోటో, విశేష ఆహ్వానం వంటి కామెంట్లతో మాయ చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ వాట్సాప్ సెట్టింగ్లలో మీడియా ఆటో డౌన్లోడ్ను ఆఫ్ చేయండి. మీ ఫోన్ సాఫ్ట్వేర్, యాంటీవైరస్ ప్రోగ్రామ్ను సురక్షితంగా ఉంచడానికి అప్డేట్ చేయండి. మీరు ఏదైనా ఆన్లైన్ ఆర్థిక మోసానికి గురైతే వెంటనే 1930కు కాల్ చేసి ఫిర్యాదు చేయండి అంటూ సూచించారు.